అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా కుటుంబం ఆనందంగాను ప్రశాంతంగాను ఉండడానికి మనుషుల మధ్య సఖ్యత లోపించినప్పుడే అని చాణక్యుడు కొన్ని విషయాలు తెలపడం జరిగింది. భర్త మాట్లాడిన ప్రతి మాటకు తప్పు అర్థం తీసుకుని గొడవలు సృష్టించే భార్య ఉంటే ఆ ఇంట్లో ఆనందం ఉండదు. ఎప్పుడూ అశాంతి సృష్టించే భార్య ఉంటే కుటుంబంలో శాంతి ఒక్క క్షణం కూడా నిలవదు. మాటలపై నియంత్రణ లేకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడే భార్య భర్త మనసును గాయపరుస్తుంది. ఇలాంటి భార్యల వల్ల భర్త ఎదగడమే కాదు, ఇంట్లో ప్రశాంతత కూడా నశిస్తుంది. మిత్రులు గమనించగలరు.